నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు cibil స్కోర్సు ఇవాటి నుంచి చేంజ్ అయింది రూలు. ఎవ్రీ 15 రోజులకు ఒకసారి cibil score ఎంత ఉంది, cibil score ఎంత ఉంది అని మీకు కమ్యూనికేట్ చేసి పంపిస్తారు. ఒకవేళ cibil స్కోర్లో ఏదైనా తప్పొప్పులు ఉంటే ఇమీడియట్గా అడ్జస్ట్ చేసుకుంటే ఒక మంత్ లోపల మళ్ళీ సరి అవుతుంది. ఇవాటి నుంచి Reserve Bank of India cibil స్కోర్లు ఈ విధంగా ఇన్ఫామ్ చేయడం మొదలెట్టింది. ఇది చాలా అంటే చాలా ఆహ్వానించవలసిన విషయం. cibil స్కోర్లో ఆధారపడి హౌసింగ్ లోన్ కానీ క్రెడిట్ కార్డు కానీ ఈ విధంగా చేస్తే cibil score effect కాకుండా ఉంటుంది అనే సదుద్దేశంతో ఎప్పుడో 2 నెలలకి 3 నెలలకి పంపించేది ఇప్పుడు 15 రోజులకు ఒకసారి cibil score పంపిస్తుంది. దాంట్లో ఏదైనా పొరపాటు ఉంటే సరి చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఇది బాగుంది అని అనిపిస్తుంది. అందరూ దీన్ని అప్రిషియేట్ చేస్తారని అనుకుంటున్నాం. cibil score ఇప్పుడు 15 రోజులకు ఒకసారి పంపిస్తారు. గతంలో అయితే కొన్ని రోజుల తర్వాత పంపించారు. ఇవాళ నుంచి 15 రోజుల లోపల cibil score ప్రతి వాళ్ళకి పంపిస్తారు.